GVR న్యూస్కు స్వాగతం. తూర్పుగోదావరి జిల్లా కొవ్వూరు గామన్ బ్రిడ్జి దాటిన తరువాత రాజానగరం సమీపంలో జరిగిన రోడ్డు ప్రమాదంలో నలుగురు వ్యక్తులు మృతి చెందగా ఒక వ్యక్తి తీవ్ర గాయాల పాలై ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నారు. ఒకే కుటుంబానికి చెందిన ఇమ్మణ్ణి వీర వెంకట సత్యవతి, ఆమె కుమార్తె ఉప్పులూరి శివలీల, అల్లుడు ఉప్పులూరి ప్రసాదులు మృతి చెందగా నైబర్గా ఉంటున్న లకంసాని సురేష్ తీవ్ర గాయాలై చికిత్స పొందుతూ ఉండగా సురేష్ భార్య బిందు మృతి చెందారు. సంఘటనా స్థలంలో పోలీసులు హుటాహుటిన వచ్చి ట్రాఫిక్ని క్లియర్ చేశారు. కొవ్వూరు నుండి కాకినాడ వైపు వెళుతున్న కారును ఎదురుగా వస్తున్న లారీ బలంగా ఢీకొనడంతో కారులో ప్రయాణిస్తున్న నలుగురు వ్యక్తులు మృతి చెందగా ఒక వ్యక్తి ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నారు. పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు.
ఈ రోజు ఉదయం సుమారు తొమ్మిదిన్నర గంటల ప్రాంతంలో దివాన్ చెరువు వైపు నుంచి గామన్ బ్రిడ్జ్ వైపు వెళ్తున్నటువంటి బొగ్గులోడుతో ఉన్న లారీ అదుపు తప్పి ఆపోజిట్ సైడ్ లో, అంటే కొవ్వూరు నుంచి దివాన్ చెరువు వైపు వెళ్తున్నటువంటి అంబాసిడర్ కార్ని హిట్ చేయడం జరిగింది. ఈ ప్రమాదంలో అట్ the spot ముగ్గురు చనిపోవడం జరిగింది. తర్వాత ట్రీట్మెంట్ తీసుకుంటూ ఒకరు చనిపోయారు, ఇంకొకరి పరిస్థితి విషమంగా ఉంది, వాళ్ళకు కూడా చికిత్స అందించడం జరుగుతూ ఉంటుంది. ఈ ప్రమాదంలో మరణించిన వారు, గాయపడిన వారు కొవ్వూరు ప్రాంతానికి సంబంధించిన వారుగా ప్రాథమిక విచారణలో తెలిసింది. ఇరు కుటుంబాల వాళ్ళు, రెండు కుటుంబాలకు సంబంధించినటువంటి వ్యక్తులు, వాళ్ళలో ముగ్గురు పేర్లు తెలిసాయి, ఇంకో ఇద్దరు పేర్లు తెలియాల్సింది. లక్కంసాని సురేష్ అండ్ లక్కంసాని బిందు, ఇమ్మని Veera Venkata Satyavani, sixty four years. ఈ ముగ్గురు వివరాలు తెలిసాయి, ఇంకొక ఇద్దరు వివరాలు వివరాలు తెలియాల్సి ఉందన్నమాట.
ఎక్కడి నుంచి ఎక్కడి నుంచి ఎక్కడ వెళ్తున్నారు అది?
ప్రమా లారీ అనేది దివాన్చెరువు వైపు నుంచి టువార్డ్స్ గామన్ బ్రిడ్జ్ వెళ్తుంది బొగ్గు లారీ తోటి. వీళ్ళు కొవ్వూరుకి సంబంధించిన వాళ్ళు, కొవ్వూరు నుంచి టువార్డ్స్ కాకినాడ వెళ్తున్నారు, విజయవాడ వైజాగ్ వెళ్తున్నారు అనేది తెలియాల్సింది అనమాట. ఇది పాలచర్ల విలేజ్ ఆటో నగర్ దగ్గర మాత్రం ఇన్సిడెంట్ జరిగింది ఉదయం తొమ్మిదిన్నర ప్రాంతంలో.
అంటే లారీ ఎటుగా వెళ్తుందండి?
Lorry towards Gammon bridge వెళ్తుంది దివాన్ చెరువు నుంచి. Diwan Cheruvu zero point Gammon bridge వైపు వెళ్తుంది.
సార్, ఎందుకు క్రాస్ అయింది అవతల రోడ్డుకి?
టైర్ మార్క్స్ అయితే ఉన్నాయి, థర్టీ మీటర్స్ దగ్గర నుంచి స్కిడ్ మార్క్స్ కనిపిస్తున్నాయి. అది ఎందువల్ల వెళ్ళాడు అనేది ఫర్దర్ ఇన్వెస్టిగేషన్లో తెలుస్తుంది. డ్రంకెన్ స్టేట్లో ఉన్నాడా లేకపోతే వెహికల్ ఏమైనా పంక్చర్ అయిందా అనేది ఫర్దర్ ఇన్వెస్టిగేషన్లో తెలుస్తుంది.
లారీ డ్రైవర్ అదుపులో తీసుకున్నారు సార్.
లారీ డ్రైవరు ఉన్నాడు, అతనే ప్రాథమిక సమాచారం ఇవ్వడం జరిగింది. వన్ నాట్ ఎయిట్కి వీళ్ళకి అదుపులోకి తీసుకుంటాం లారీ డ్రైవర్.
అదే స్పాట్లో ఎంతమంది చనిపోయారు?
స్పాట్లో ముగ్గురు చనిపోయారండి.
హాస్పిటల్కి తీసుకెళ్తుండగా ఒకరు చనిపోయారు, ఒకరు ట్రీట్మెంట్ తీసుకుంటున్నారు ప్రజెంట్.
సార్, ప్రాథమిక సమాచారం మరి మీకు ఈ ఘటన ఎలా జరిగి ఉంటుంది?
అంటే ప్రమాదవశాత్తు జరిగినట్టు అనిపిస్తుంది. లారీ అదుపు తప్పి కారుని ఢీ కొట్టడం వల్ల జరిగినట్టుగా కనిపిస్తుంది. ఈ లారీ అదుపు తప్పడానికి కారణాలు ఏంటనేది ఫర్దర్ ఇన్వెస్టిగేషన్లో తెలియపరుస్తుంది.
అంటే ఆ సమయంలో ఇక్కడ ఆర్టీఓ అధికారులు తనిఖీలు నిర్వహిస్తున్నారు అని.
అది కూడా చెప్తున్నారండి. ఆర్టీఓ సంబంధించిన మోటార్ వెహికల్ ఇన్స్పెక్టర్ వాళ్ళు తనిఖీలు ఆపోజిట్ సైడ్ తనిఖీలు నిర్వహిస్తున్నారని చెప్తున్నారు. వాళ్ళ దగ్గర నుంచి కూడా ఫర్దర్ ఇన్వెస్టిగేషన్ ఫుటేజెస్ ఉంటే తీసుకొని ప్రమాదానికి సంబంధించిన పూర్తి కారణాలని ఇన్వెస్టిగేషన్లో తెలియపరుస్తున్నాం.
సార్, ఈ రో రోజు కూడా రాత్రి మాటలు కానీ ఇటు కానీ ఈ వెహికల్స్ అన్ని ఈ రోడ్లో ఆఫ్ చేయడం వల్ల తరచూ ఇక్కడ ప్రమాదాలు జరుగుతున్నాయని దీనికి ఉన్నారు. దీని మీద ఎటువంటి చర్యలు తీసుకుంటారు?
అదే మా నోటీస్కి వచ్చిన ప్రతి విషయాన్ని కూడా క్షుణ్ణంగా పరిశీలించి దీని మీద ఫర్దర్గా ఏమి తీసుకోవాలి, ఏం మెజర్మెంట్స్ తీసుకోవాలి యాక్సిడెంట్స్ జరగకుండా అనేది కన్సర్న్ లైన్ డిపార్ట్మెంట్స్ తోటి ఇప్పుడే ఆర్ఎన్బి వాళ్ళతో మాట్లాడడం జరిగింది, హైవే ఇంజనీర్స్ వాళ్ళతో మాట్లాడడం జరిగింది. వీళ్ళందరితో కూడా మాట్లాడి ఫర్దర్ రిపోర్ట్ ఒకటి ప్రమాదాలు నివారించడానికి ఇస్తాము.
పాస్టర్ ప్రవీణ్ పగడాల చనిపోయిన ప్రాంతం నుంచి ఎంత దూరం ఉంటుంది?
ఇంకా వన్ అండ్ హాఫ్ కేఎం ఉంటుందండి, one to one and half K M ఉంటుంది.